హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. మొన్న చెప్పాను కదా మీకు, అంటే ప్రజెంట్ ఇష్యూస్ మీద కానీ కరెంట్ అఫైర్స్ మీద, అంటే మామూలుగా రివ్యూస్ కానీ లేకపోతే టీజర్స్ కానీ ట్రైలర్స్ కానీ ఇంకా ఏదైనా ఇష్యూస్ మీద కూడా మనం ఈ ఛానల్లో పెట్టొచ్చా లేదా అని అడిగితే చాలామంది, అంటే కొంతమంది ఈ ఛానల్ని చేయండి అని కూడా చెప్పారు. అయితే ఈరోజు నేను కొంచెం కొంచెం ఆ విషయం మామూలుగా మనకి ఇప్పుడు మీకు చాలామంది చూసే ఉంటారు, రీసెంట్గా జరిగింది అది. ఒక స్పానిష్ లేడీ మీద, ఒక స్పానిష్ కపుల్ మీద ఘోరంగా దాడి చేసి, అంటే ఆ వర్డ్ మనం యూట్యూబ్లో వాడకూడదు, ఒక్కసారి చెప్తాను, అదే తర్వాత ఇంకా చెప్పలేము. యాక్చువల్గా వాళ్ళు వచ్చేసి వ్లాగర్స్ అంట. మన ఇండియా మొత్తం ఒక టూ టూరిస్టులు మన ఇండియా మొత్తం తిరిగి వాటి షూట్ చేసుకొని వీడియోస్ చేసుకొని, ఇప్పుడు మనమైతే ఎట్లా ఫారెన్ వెళ్ళి మనం వ్లాగ్స్ తీసుకుంటామో, మనం ఎక్కడ తిరుగుతామో ఎలా తిరుగుతామో, అలానే వాళ్ళు కూడా ఒక వ్లాగర్స్ మన కంట్రీ అంతా తిరుగుకుంటూ తిరుగుకుంటూ మొత్తం తిరిగి వస్తున్నారు. అలాగే వెస్ట్ బెంగాల్ నుంచి జ నేపాల్కి వెళ్ళే దారిలో మధ్యలో మన జార్ఖండ్ దగ్గర వాళ్ళు నైట్ టెంట్ వేసుకొని స్టే చేశారు. నైట్ నైట్ అయిందని చెప్పి వాళ్ళ మీద జార్ఖండ్ ఏరియాలో ఘోరంగా, అంటే ఆ లేడీ మీద అటెంప్ట్ చేశారు, రేప్ రేప్ అటెంప్ట్ చేశారు. అతన్ని వాళ్ళ హస్బెండ్ని పట్టుకొని కట్టేసి అతన్ని కూడా బాగా కొట్టి తన మీద బాగా అసలుకి ఘోరంగా ఇది చేశారు. ఒక ఫారెన్ లేడీ మీద, అంటే మన ఇండియా కూడా కాదు, ఫారెన్ లేడీ. అంటే ఈ విషయం ఇప్పుడు ఇది దీని గురించి ఎందుకంటే అండి, ఇప్పుడు మన కంట్రీలోనే, మన దా స్టేట్స్లోనే, మన డిస్టిక్లలో, మన విలేజ్లలో, మన మండలాలు ఎన్నో జరుగుతున్నాయి. లేడీస్ మీద, ముసలోళ్ళ మీద, చిన్న పిల్లల మీద ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని జరుగుతున్నాయి మనం రోజు చూస్తూనే ఉంటాం. రోజు అంటే రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకటి ఏదో ఒక న్యూస్ ఇట్లాంటిది, ఇట్లా చిన్న పిల్లల్ని ఇలా చేశారనో, లేకపోతే ఒక అమ్మాయిని ఇలా చేశారనో, లేకపోతే యాసిడ్ పోసారనో, లేకపోతే ప్రేమించట్లేదని చెప్పేసి నరికేశారనో, ఏదో రకంగా ఈ లేడీస్ మీద ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. మన ఇండియాలో మనం రోజు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. వాటి మీద మనం ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి మనం మన ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఇంకో ఈ విషయంలో ఒక ఫారెన్ గర్ల్, ఒక ఫారెన్ లేడీ మీద ఇలా చేస్తే, అంటే మన ఇండియా పరువు, అంటే ఇండియా మీద ఉన్న వాళ్ళకి రెస్పెక్ట్ కానీ లేకపోతే అభిప్రాయం కానీ ఎలా ఉంటుంది చెప్పండి? ఒక ఎక్కడి నుంచో వచ్చి మన దగ్గర ఏదో తీసుకుని వీడియోస్ చూసుకుందాము, లేకపోతే కొన్ని రోజులు స్టే చేద్దాము, విజిటర్స్ లాగా వచ్చి ఉందాము అనుకున్న వాళ్ళు మన ఇండియా మీద వాళ్ళకి ఎలాంటి ఒపీనియన్ వస్తుంది చెప్పండి? మనం చాలామంది ఏమో మన ఇండియా చాలా గొప్పది, మనం మనం వేరే కంట్రీస్లలో మన ఇండియాని చాలా గొప్పగా పొగుడుతారు అని చెప్పేసి మనం వింటూనే ఉంటాము, చూస్తూనే ఉంటాము. ఇలాంటివి జరిగినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే మన ఇండియా అది అంటే ఎన్నో జరిగినా, ఎంత పెద్ద విషయాలు జరిగినా చిన్న దగ్గరే పోతుంది. చిన్న విషయం దగ్గర లేకపోతే చిన్న చిన్న దగ్గర మన రెప్యుటేషన్ మొత్తం పోతుంది. మరి ఎందుకు రా బాబు మీరు అసలు మరీ ఇంత ఘోరంగా తయారయ్యేదంటే నిజంగా అసలు వేస్ట్ నా కొడుకులు నిజంగా. ఏంటంటే సెవెన్ మెంబర్స్ అని అన్నారు, కానీ తర్వాత తెలిసింది ఇంకా ఎయిట్ మెంబర్స్ ఉన్నారంట. మరి వాళ్ళని పోలీసు వాళ్ళు కొంతమందిని అరెస్ట్ చేసారంట. అరెస్ట్ చేసిర్రు కానీ ఏం చేస్తారు వాళ్ళు? కాదు, అరెస్ట్ చేయడము, ఈ కేసులు ఇవన్నీ తిరగడము, కోర్ట్స్ ఇవన్నీ ఎన్ని చేసినా, ఎన్ని ఎన్కౌంటర్ జరిపినా భయం లేదు అసలుకి, ఏమీ లేదు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ఇప్పుడు ఫారినర్స్ వాళ్ళకి మన ఇండియా మీద వాళ్ళకి ఇలాంటి జరిగినప్పుడు ఈ దేశంలో ఒక సెక్యూరిటీ లేదు, రక్షణ లేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళు ఏం చేశారు, ఇలా జరిగిందని చెప్పేసి ఇండియా మొత్తం ఇలా ఉంటుందని మేము అనుకోము, మాకు ఇలా ఇండియా మీద ఎలాంటి గౌరవం పోదు అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేసారు. కానీ నే నేనేమనుకుంటున్నానంటే వాళ్ళు అలా చెప్పినందుకు అందరూ బా చాలా మంచిది, చాలా మంచిది, మంచిగా చెప్పారు అని వాళ్ళకి ఏం లేదని అనుకుంటున్నారని అనుకున్నారు. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఒక రకంగా నాకు అది షేమ్ షేమ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత చేసినా, వాళ్ళు అంత జరిగినా కానీ చెప్తున్నారంటే మనకే సిగ్గుచేటులాగా అనిపిస్తుంది నాకు నిజంగా. మనమేమో మనోళ్ళు మనోళ్ళని ఫారెన్లో ఎక్కడెక్కడో ఇండియన్స్ మీద లేకపోతే తెలుగు వాళ్ళ మీద కాల్పులు జరిపారు అంటే అక్కడ ఏం చేస్తారంటే అండి, అక్కడ ఇట్లా కాదు, దొంగలు తీ దొంగతనం చేసే టైంలో వాళ్ళు గన్స్ పట్టుకొని వస్తారు. గన్స్ పట్టుకొని వచ్చి ఏదన్నా మన చేతిలో ఉండి ఇస్తేనేమో ఏమంటారంట, కానీ ఇవ్వకుండా కొంచెం ఏదైనా ఆర్గ్యూ చేస్తే వాళ్ళు కాల్ చేస్తారంట. అట్లా చాలామంది జరిగినాయి, అవి దొంగతనంలో జరిగినాయి. ఇట్లా మరీ లేడీస్ని అదే అది చేసి ఘోరంగా అవమానించి చేసేదైతే అక్కడ ఎక్కడ జరగలే మన ఇండియన్స్ మీద. కానీ దయచేసి మీ మన మన దగ్గర కూడా ఇక్కడ అసలు ఇలాంటివి జరగకుంటే మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఏందా అసలు ఏం అర్థమవుతలేదు. పెద్దవాళ్ళు ఏంది, చిన్నపిల్లలు ఏంది, ముసలి వాళ్ళు ఏంది, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అసలు ఘోరంగా డెసిషన్స్ ఈ ఈ తీసుకోవడం వల్ల ఈ డెసిషన్స్ మనం మన గవర్నమెంట్ కానీ కోర్టులు కానీ కఠినంగా శిక్షించాలి నిజంగా ఇలాంటి వాటిని. అంటే చాలా కంట్రీస్లలో ఈ ఏదైనా జరిగినప్పుడు ఆన్ the స్పాట్లో డెసిషన్ తీసుకొని ఆన్ the స్పాట్లో వాళ్ళకి శిక్ష వేస్తారంట. మన దగ్గర అలాంటివి రావా రావా అని చాలామంది చాలా సార్లు చాలా విషయాలలో మనకి ఇలాంటి క్వశ్చన్ చాలాసార్లు ఎదురైంది. డెసిషన్ తీసుకోవాలి, స్పాట్లో వాళ్ళకి ఉరి తీయాలి, కాల్ చేయాలి, లేకపోతే న్యాయం జరగాలని చెప్పి చాలాసార్లు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలాసార్లు మనం వింటూ ఉంటాము. కానీ మన దగ్గర spot decision, spot judgement, spot నిర్ణయాలు తీసుకుంటారా? మన దగ్గర అది జరగదు నాకు తెలిసి ఇంతవరకు అయితే. అంత స్పాట్లో అంత ఇమ్మీడియట్గా జరిగిందంటే లేదు. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరిది తప్పు, ఎవరిది రైటు, ఎవరి ఎవిడెన్సు, I witness, ఇవన్నీ చేసి, ఇవన్నీ తీసుకొని, ఇవన్నీ చేసి కోర్టులో సబ్మిట్ చేసి, ఆ కోర్టు చుట్టూ తిరిగి చేసి చేసాక ఆ తిరిగేటోడికి కూడా వాడికి అలసట వస్తుంది. ఇంకా ఈ విసుగొచ్చి ఏమొద్దు, కేసు వద్దు, ఏమొద్దు అన్న ఈ థాట్లోకి వెళ్ళిపోతారు. ఇలాంటివి జరగకుండా ఏం చేయాలి? Maximum on the spot decisions ఉండాలి. ఒక్కసారి ఒక్కటో రెండో రెండోసారి కాదు, ప్రతిసారి ఇలాంటి ఏదైనా తప్పు చేసినప్పుడు, ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే ఏమో సరే, పెద్దవాళ్ళు అంటే వాళ్ళు ఏదో వాళ్ళు అలా చేయబట్టి ఇలా చేయబట్టి, చిన్న పిల్లల్ని చేసినప్పుడు వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలు చేసినప్పుడు అసలు దానికి విచారణ లేకపోతే దానికి ఇన్వెస్టిగేషను ఇవన్నీ ఉంటే అవసరం లేదు. చిన్న పిల్లల మీద ఎలాంటి ఏది చేసినా సరే ఆన్ the స్పాట్లో డెసిషన్ తీసుకోవాలి, ఆన్ the స్పాట్లో లేపేయాలి అంతే. నేను నాకైతే చాలా ఇది ఇలాంటివి విన్నప్పుడు కానీ ఇలాంటివి చూసినప్పుడు అసలు చాలా కోపం అను చాలా ఇది వస్తుంది అనమాట. కానీ వాళ్ళు ఫారెన్ వాళ్ళ మీద చేసింది మాత్రం చాలా చాలా ఘోరము. కానీ ఇంకా మన దగ్గర జడ్జిమెంట్స్ కానీ లేకపోతే డెసిషన్స్ కానీ ఇంకా బాగా ఉండాలని నేనైతే నిజంగా కోరుకుంటున్నాను. మీరు ఇది ఈ విషయంలో మీకు అంటే ఈ విషయం మీ అందరికీ తెలిసి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా జరుగుతూ ఉంటుంది, దీని గురించి డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఈ విధంగా చేసినప్పుడు మనం ఎలాంటి జడ్జిమెంట్స్, ఎలాంటి పనిష్మెంట్స్ మనకి కావాలి, మీరు కూడా ఏమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే అండి, thank you thank you so much for watching. నాకు ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే మీతో పంచుకోవాలి, లేకపోతే ఇలాంటివి జరిగినప్పుడు తెలియాలి, ఎవరు చేయకూడదు, ఇంకా నలుగురికి తెలిస్తే ఇలాంటివి జరిగినప్పుడు కరెక్ట్ పనిష్మెంట్స్ కానీ అన్నీ కరెక్ట్గా జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you thank you so much for watching. Bye.